మహబూబ్నగర్ జిల్లా మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి గౌడ కులస్తుల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొన్నం మాట్లాడుతూ నియంతృత్వ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పోరాడి ప్రజలకు అనుగుణంగా ప్రజా ప్రభుత్వం ఏర్పడిందని, మన మహబూబ్ నగర్ బిడ్డ రేవంత్ రెడ్డి గారి కేబినెట్లో గౌడ బిడ్డను మంత్రిగా ఉన్నానని, బలహీన వర్గాల బిడ్డగా కాంగ్రెస్ నాయకుడిగా మీ సమస్యల పరిష్కారంలో మీకు అండగా ఉంటానని, మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమన్వయకర్తగా ఉంటానని మాట ఇస్తున్నానని అన్నారు. కేంద్రంలో కూడా కాంగ్రెస్ సర్కార్ రావాల్సిన అవసరం ఉందని, తెలంగాణలో ఉన్న పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
సర్వాయి పాపన్న కంకణ కట్టుకొని కోటలు కోటలు గెలుచుకుంటూ పోయిండో అట్లా సీట్లు సీట్లు గెలిపించుకుంటూ వచ్చే బాధ్యత నీదైతే భరోసా చేసుకుంటూ సెలవు తీస్తాను. Thank you very much.
జాతీయ భావంతో అన్ని రకాల అభివృద్ధి జరగాలి, ముఖ్యంగా బలహీన వర్గాలకు న్యాయం జరగాలనే ఆలోచన ఎవరికైనా ఉంటే కాంగ్రెస్ పార్టీకే ఉంటది. ఇలా దేశ స్థాయిలో రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు, ఎవరెంతుంటే వారికంత వాటా ఉండాలి అనే మాట చెప్తా ఉంటుంటే భారతీయ జనతా పార్టీ సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చి కులగణన చేయకుండా నిరోధించింది. కానీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు, అధికారంలోకి రాగానే కులగణన చేసి బలహీన వర్గాలకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి ఆ మాట ప్రకారంగా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ శాసనసభలో తీర్మానం చేసి కులగణన యొక్క కార్యక్రమాన్ని, సర్వేను ప్రారంభించే విధంగా చర్యలు చేపడుతుందనే మాట సందర్భంగా మనం చెప్తున్నాం. ఆ సర్వే రాగానే మన దగ్గర ఉన్నటువంటి జనాభాకు అనుగుణంగా ప్రభుత్వ ఫలితాలు రాబోతాయి. ఇది ఒక అంకురార్పణ ప్రారంభం అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇంతకుముందే సోదరుడు వంశీ చంద్రారెడ్డి గారు చెప్పినట్టుగా నిన్ననే హౌసింగ్ రివ్యూ జరిగే సందర్భంలో ముఖ్యమంత్రి గారు 8, 9, 10 3 రోజులు హైదరాబాద్ లో అనేక కార్యక్రమాలు ప్రారంభిస్తా ఉన్నారు. ఓల్డ్ సిటీ మెట్రో కావచ్చు, ఇతరత్ర అనేక కార్యక్రమాలు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరిన ట్యాంక్ బండ్ మీద అంబేద్కర్ విగ్రహంతో పాటుగా అనేక విగ్రహాలు ఉన్నాయి. ఇలా సర్వాయి పాపన్న గారి విగ్రహానికి సంబంధించి అది కూడా ఆ 3 రోజుల్లో శంకుస్థాపన చేయబోతున్నామనే మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నాం.
ఇది ఒక గొప్ప. ఎందుకు విగ్రహాలు పెట్టుకుంటాం? ఎందుకు ఇలా సర్వాయి పాపన్న విగ్రహానికి పూలదండేసినాం? వారి పోరాట స్ఫూర్తి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎంబడి మనందరం కూడా ఈ యొక్క కుల వృత్తుల కులాలకు సంబంధించి గౌడుల దగ్గర ఎప్పుడు కత్తి ఉంటది కాబట్టి కొంత ధైర్యం ఎక్కువ ఉంటది. ముదిరాజులు కూడా తోటల పొట్టు పండ్ల పొట్టు తిరుగుతారు కాబట్టి వాళ్ళకు కూడా ధైర్యం ఉంటది. అదేవిధంగా యాదవులు కూడా ఎక్కడికి రాత్రనక అపరాత్రనక గొర్రెల మంద పెట్టి అక్కడనే ఉంటే వాళ్ళకి ధైర్యంగా ఉంటది. ఇలా అటువంటి కులాలకు మొష కులాలు అంటారు వీటన్నిటిని. బిడ్డ, ఈ ప్రభుత్వం ఈ కులాలకు సంబంధించి ఎక్కడ కూడా ప్రాధాన్యత ఏ విధంగా జరగాలి. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ అది మున్నూరు కాపులకు కావచ్చు, పద్మశాలీలకు కావచ్చు, ఎంబీసీలకు కావచ్చు. అసలు నేను మంత్రి అయినాక ఒక్కసారి రికార్డు చూస్తే ఆశ్చర్యపోయినా నేను కూడా బాగా, అయ్యో కేసీఆర్ గారి ప్రభుత్వం బీసీలకు బాగా చేసింది కదా, నేను అంతకంటే ఎక్కువ చేయాలనే తపనతోటి పుస్తకాలు తెచ్చి చూస్తే బీసీ శాఖను సమీక్ష చేస్తే 1000 కోట్లు ఎంబీసీకి కేటాయిస్తే 1000 రూపాయలు కూడా ఖర్చు చేయనటువంటి పరిస్థితి మొదలు. ఏం కర్మ. ఇలా నేను తప్పు చెప్తానే, లెక్కలతో చెప్తా ఉన్నా, సాక్ష్యాలు పొన్నం ప్రభాకర్ రాసుకున్న కాగితాలు కాదు, రాష్ట్ర యొక్క బలహీన వర్గాల శాఖలో ఉన్నటువంటి నివేదికలు ఇవి.